నమస్తే, welcome to T V fifteen news. ముస్లింలకు నష్టం కలిగించే వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలని కోరుతూ విశాఖ జిల్లా ఆవాజ్ కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం డాబా గార్డెన్స్ అల్లూరి విజ్ఞాన కేంద్రంలోనే రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. సమావేశానికి సిపిఐ, సిపిఎం పార్టీలు తమ మద్దతును తెలిపాయి. ఈ సందర్భంగా విశాఖ మక్కా మసీద్ అధ్యక్షుడు షేక్ అబ్దుల్ మునీర్ మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ముస్లింలపై కక్ష సాధింపు చర్యలతో లౌకిక రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఎటువంటి మతోన్మాద చర్యలు చేపడుతుందన్నారు. కేంద్ర చర్యలను లౌకికవాదులు ఖండించాలని కోరారు. బిల్లును ఉపసంహరించుకోకపోతే ముస్లింలంతా ఉద్యమిస్తారని తెలిపారు. ప్రజాస్వామ్య భావజాలం కలిగిన పౌరులు అందరూ ఈ విచ్ఛిన్నకరమైన వక్ఫ్ సవరణ సవరణ చట్టాన్ని ఉపసంహరించాలని డిమాండ్ చేసేందుకు ప్రతి ఒక్కరూ మమేకమై ముందుకు రావాలని విజ్ఞప్తి చేశారు. సమావేశంలో సిపిఐ కార్పొరేటర్ గంగారావు, సిఐటియు నాయకులు జగ్గు నాయుడు, ఆర్వీఎస్ఎన్ కుమార్, విశాఖ జమా మసీద్ అధ్యక్షుడు అక్బర్ బాషా, ఆవాజ్ విశాఖపట్నం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మహమ్మద్ ఆయూబ్, అష్రఫ్ తో పాటు ముస్లిం మతస్థులు పెద్దలు హాజరయ్యారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు షేక్ అబ్దుల్ మునీర్. నేను విశాఖపట్నం మక్కా మసీద్ ప్రెసిడెంట్. ఈరోజు ఆవాస్ కమిటీ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం మొదలైంది. వక్ఫ్ చట్టాలకి కొత్త రూపకల్పన ఇస్తాము, మీకేదో బెనిఫిట్ చేస్తామని నమ్మక ద్రోహం చేస్తుంది కేంద్రం. వాళ్ళ యొక్క మాటల్లో ఈరోజు ఈ ప్రజలు వినే యోచనలో లేరు. ఎందుకంటే ప్రజలకి అన్ని విధాలుగా మోసం చేస్తూ వచ్చింది. ఉద్యోగ రీత్యాలో ఫెయిల్యూరు, పరిపాలనలో ఫెయిల్యూరు, మత కలహాల్లో సక్సెస్. ఎందుకంటే పాయిజన్ తొందరగా ఎక్కిపోద్ది జనాలు, మంచితనం ఎక్కదు. పాయిజన్ అనేది ఏంటంటే మతంలో ఆ ఈడు నీకు శత్రువు, ఈ ముస్లిం శత్రువు హిందూకి, ఈ క్రిస్టియన్ శత్రువు హిందూకి, ఈ హిందూ ముస్లింకి శత్రువు. ఈ ఇదే వీళ్ళు లెగిస్తే, ఉదయం లెగిస్తే మసీదు మీద అరాచకం చేయడం, మదరసాల మీద అరాచకం చేయడం, ఈ వక్ఫ్ యొక్క ఆస్తుల్ని ఎవరైతే పూర్వీకులు మహారాజులు, నవాబులు వీళ్ళందరూ కేటాయించారు. అప్పుడు గుళ్ళకి, చర్చిలకి, మసీదులకి అన్నిటికీ కేటాయించారు, మదరసాలకి. వీళ్ళు ఎవరు ఇచ్చింది కాదు ఈ ప్రభుత్వం, వాళ్ళు పురాతనం నుంచి వచ్చే వ్యవహార వ్యవస్థ ఇదంతా. ఇది ఎందుకు ఇచ్చారు అంటే రాబోయే కాలంలో వీళ్ళందరూ భవిష్యత్తులో బాగుండవు, ఈరోజు మనం చేసే ఇది రేపు భవిష్యత్తు పెంచడానికి అవకాశం ఉంటుంది, పిల్లల చదువులకు ఉపయోగపడతాయి అనే ఆలోచనలో వాళ్ళు చేసిన ఇది. వీళ్ళు ఏంటంటే కొత్త కొత్త పథకాలు తెచ్చి ఇదంతా నాశనం చేయడానికి ట్రై చేస్తారు. కానీ ఈరోజు దేశంలో ఏ కులమస్తు మతస్థులైనా కానీ ఒకళ్ళ మీద అరాచకం చూసేవరకు ఎవరు తట్టుకోలేరు. రాబోయే కాలంలో ఏంటంటే అందరూ కలిసి రోడ్డు మీదకి ఎక్కే రోజులు వస్తాయి. ఈ ఈ ప్రభుత్వం సాగదు, ఈ ప్రభుత్వానికి గండం పడిపోయింది. వీళ్ళు ఇలాంటి పిచ్చి పనులు చేసి పిచ్చి కుక్కల్లాగా తిరుగుతున్నారు రోడ్ల మీద. కాబట్టి వీళ్ళ యొక్క మా ఆలోచనల్ని మానుకొని అందరినీ కలిపి ఐకమత్యతకు ఉండి ఎవరి స్థానాన్ని వాళ్ళకి ఇచ్చి ఈ మత చిచ్చులని తగ్గించి అందరినీ ఒకటి చేసి పరిపాలించాలని కోరుకుంటూ.
కాదు, హిందువులకు వ్యతిరేకంగా ముస్లింలు, ముస్లింలకు వ్యతిరేకంగా క్రిస్టియన్స్ పెట్టేటటువంటిది కాదు. అనేక కాలం నుంచి వచ్చినటువంటి ఐకమత్యతోటి భిన్నత్వం ఏకత్వంలాగా కొనసాగుతున్నటువంటి దీని కాన్స్టిట్యూషన్ ఉంది. ఆ కాన్స్టిట్యూషన్ ప్రకారం వెళ్ళాలి. అంటే దాని డివియేట్ ఆ కాన్స్టిట్యూషన్లో ఉండే ప్రొవిజన్స్ అన్నింటినీ ఒక్కొక్కటి వేరు చేసి ముస్లింల కేంద్రంగా ప్రస్తుతం చేస్తున్నారు వాళ్ళని. కాకపోతే ముస్లింలు ఎందుకు చూస్తున్నారు? ఈ సమాజంలో ఉండే అనేకమైన ప్రజల యొక్క హక్కులు తీసేయాలంటే ముస్లింలు ముందుగా శత్రువులుగా ఇతరుల వాళ్ళకి చూపించాలి. అందులో ఏం తేడా లేదు. ఇప్పుడు వక్ఫ్ బోర్డు చట్టం తీశారు, ఇప్పుడు స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నారు. స్టీల్ ప్లాంట్లో ఎంతమంది ఉన్నారు ముస్లింలు? అందరూ హిందువులే. అమ్మితే ఎవరు పోతారు? హిందువులే పోతారు. కార్మిక చట్టాలన్నీ తీసేశారు. కార్మిక చట్టాలు ఉద్యోగాలు ఉన్నోళ్ళు ఎవరు? హిందువులు. వాళ్ళందరూ పోతారు. ఇప్పుడు భూములన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. అదాని అంబానీకి కొండ ఏజెన్సీ అన్ని ఇస్తున్నారు. మొత్తం హిందువుల మీద తీవ్రమైనటువంటి ఆర్థిక దోపిడీ జరుగుతుంది.